మేరా ప్రియ త్యోహార్ దీపావళి అనమాట. అంటే అందరికీ ఇష్టమైన పండుగ, నా ఇష్టమైన పండుగ దీపావళి అని జనరల్ ఎస్సే కింద వస్తుంది ఇది. మేరా ప్రియ త్యోహార్ అన్నా, अपना मनपसंद के त्योहार के बारे में लिखिए అన్నా, దీపావళి అన్నా, దివాళీ అన్నా, ఏక్ త్యోహార్ అన్నా ఇది అనమాట. అది మీరు జాగ్రత్తగా అర్థం చేసుకుని రాయాలి. 10th class public వస్తుంది, నైన్త్, ఎయిత్, సెవెంత్ అందరికి కూడా ఇంపార్టెంటే. చాలా ఈజీగా చెప్తానంటే చదవలేని వాళ్ళు కూడా చదవగలిగేలాగా అనమాట. ఈజీగా జాగ్రత్తగా చూసుకుని రాసుకోండి. తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వినండి. చూడండి, ప్రస్తావన, ఇంట్రడక్షన్ అనమాట. దీపావళి హిందువుల కా ప్రముఖ త్యోహార్ హై. దీపావళి హిందువుల యొక్క ప్రముఖమైన పండుగ. యహ మేరా ప్రియ త్యోహార్ హై. ఇది నాకు చాలా ఇష్టమైన పండుగ. యహ ఆశ్విన్ మాస్ కి అమావాస్య కే దిన్ మనాయా జాతా హై. ఆశ్వీజ మాసంలో అమావాస్య రోజున వస్తుంది. దీపావళి కా అర్థ హై దీపం కి మాల. దీపావళి అంటే ఏంటో తెలుసా? దీపముల యొక్క వరుస, దీపంకి పంక్తి అని కూడా అంటారనమాట. ఇలా చూసుకోండి జాగ్రత్తగా, ఓకేనా? చూసుకుని జాగ్రత్తగా అయితే రాసుకోండి. నెక్స్ట్ సెకండ్ పేరా అనమాట. వివరణ. दीपावली के बारे में అనేక కథాయేం ప్రచలిత హై. దీపావళికి సంబంధించి అనేక కథలు ఉన్నాయి. ప్రాచీన కాలం में నరకాసురు నామక రాక్షసు రహతా థా. ప్రాచీన కాలం నరకాసురుడు అనేటువంటి రాక్షసుడు ఉండేవాడు. అతను చాలా క్రూరుడు అనమాట. వా లోగోం కో బహుత్ బహుత్ సతాతా థా. లోగోం అంటే ప్రజలందరినీ కూడా బహుత్ సతాతా థా అంటే బాధ పెట్టేవాడు. శ్రీకృష్ణ నే సత్యభామ కే సాథ్ ఉస్కా వధ్ కియా. శ్రీకృష్ణుడు సత్యభామతో పాటు వెళ్ళి అతన్ని సంహరించాడు. వధ అంటే సంహరించడం అనమాట. లోగోం నే ఖుషియా మనాయి. అందరూ ఆనందపడ్డారు. రాక్షసుడు చనిపోయాడని అందరూ ఆనందపడ్డారు. తబ్సే దీపావళి మనాయా జా రహే హై. అప్పటి నుంచి దీపావళి పండుగ అందరూ కూడా జరుపుకుంటున్నారు. దీపావళి కే దిన్ లోగ్ ప్రాతకాల్ ఉఠతే హై. దీపావళి రోజు అందరూ కూడా మార్నింగ్ లేస్తారు. సిర్ స్నాన్ కర్తే హై. తలస్నానం చేస్తారు. అలాగే నయే కపడే పహన్కర్ లక్ష్మీకి పూజ కర్తే హై. అందరూ కొత్త కొత్త బట్టలు కట్టుకుని లక్ష్మీదేవి పూజ చేసుకుంటారు. ఘరోं में పక్వాన్ బనాకర్ ఖాతే హై. ఇంట్లో రకరకాల పిండి వంటలు వండుకుని తింటారనమాట. షామ్కు ఘరోం కి దీపం సే సజాతే హై. సాయంకాలం ఇంటి అంతా కూడాను, ఇల్లంతా చక్కగా దీపాలతో అలంకరిస్తారు. బచ్చే ఫటాకే జలాతే హై. పిల్లలు టపాకాయలు కాలుస్తారు, బాణసంచా పేలుస్తారు. Is Din Sabhi log ఉత్సాహ సే రహతే హై. ఆ రోజు అందరూ కూడా చాలా ఉత్సాహంగా పెద్దలు పిల్లలు అందరూ కలిసి చాలా సరదాగా ఈ పండుగని చేసుకుంటారు. అందరికీ ఇష్టమే దీపావళి పండుగ అంటే. పెద్దలు కూడా పిల్లలు అయిపోతారన్నమాట ఆ రోజు. చూడండి, ఉపసంహార్ అంటే ముగింపు అనమాట.
దేశ్ భర్ మే యహ త్యోహారు మనాయా జాతా హై. దేశమంతటా కూడా ఈ పండుగని జరుపుకుంటారు. యహ పర్వ హమే కర్మ ఔర్ జ్ఞాన్ కా సందేశ్ దేతా హై. ఈ పండుగ మనం చేసే పనులకి జ్ఞానానికి సంబంధించిన పండుగ, మనకి సందేశం ఇస్తుందన్నమాట. మనం చేసే పనులకి మనకి జ్ఞానం ఇచ్చే పండుగ అనమాట ఇది. అంటే ఎప్పుడూ కూడా కష్టాలు పడినా కూడా నిజమే గెలుస్తుంది, సత్యమే గెలుస్తుంది, అధర్మం ఓడిపోతుంది, ధర్మే గెలుస్తుంది అని చెప్పి ఈ పండుగలో ఉన్నటువంటి నీతి అనమాట. చూడండి జాగ్రత్తగా, ఇది అందరికీ కూడా very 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 important. నీట్గా చక్కగా రాసుకుని అందరూ కూడా చదువుకోండి, బై హార్ట్ చేయండి. అర్థమవుతుంది కదా అందరికీను? అంటే చాలా సింపుల్గా చిన్నగా చెప్పాను అనమాట ఇది. అంటే చదవలేని వాళ్ళు కూడా చదవాలని చెప్పని. ఓకేనా? మీరు ఇంతకుముందు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి. అలాగే నేను కమెంట్స్ పెట్టండి. మీకు ఇంకా ఇలాంటివి ఏమైనా కావాలంటే కనుక కమెంట్స్. నేను ఇలాగ లెటర్ రైటింగ్స్, ఇలాగే గ్రామర్ పార్ట్ అంతా కూడా నేను చేస్తూ ఉంటాను. స్పోకెన్ హిందీ కూడా ఉంది. ఇవన్నీ మీరు చూడండి. చూసి హైప్ అనేటువంటిది వచ్చింది, హైప్ చేయండి. అలా హైప్ చేయడం వల్ల కూడా మీకు ఇంకా ఎక్కువ ఎక్కువ ఇలాంటివి నేను చేయడానికి అవకాశం కలుగుతుంది. మన ఛానల్ ప్రమోట్ అవుతుంది. ఆల్ the best అందరికీ, గుడ్ లక్.